ఓకే పదండి.
రే మావా, ఇదిగోరా సిమ్ము.
రే మావా, చాలా thanks రా. ఈ రోజు నుంచి కొత్త లైఫ్ లీడ్ చేయబోతున్నాను రా.
నువ్వేదోటి చేసుకోరా బాబు, నాకు నిద్ర వస్తుంది, పోయి పడుకుంటాను.
ఓకేరా, బాయ్. రే రండ్రా. రే మహేష్, ఆలీ, రండ్రా లోపలికి. మహేష్, ఆలీ, డోర్లు ఏంటి ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతున్నాయి?
ఈ నెంబర్ ఎవరికి ఇవ్వలేదుగా, మరి కాల్ వస్తుందేంటి? హలో, ఎవరు?
వాడే నెంబర్ నాదే, మర్యాదగా తీసాయి.
ఫుల్గా మందు కొట్టి మాట్లాడుతున్నావా? నీ నెంబర్ ఏంటి?
నేను ఆత్మని మాట్లాడుతున్నా.
ఆత్మ మాట్లాడడం ఏంటి? ప్రాంక్ కాల్ చేస్తున్నావు బ్రో? పెట్టే ఫోను. ఛే, మరి ఈ నెంబర్ ఎవరిదై ఉంటుంది? ఈ కొత్త నెంబర్కి ఏంటి ఇన్ని కాల్స్ వస్తున్నాయి? ఎవరో చూద్దాం. హలో,
హలో గణేష్, ఏమైపోయావు ఎన్ని రోజులు? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? ఏమైపోయావు? నిన్ను అర్జెంట్గా కలవాలి గణేష్.
రేపు కలుద్దాం.
రేపు ఉదయం నూకాలమ్మ టెంపుల్ దగ్గర నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు తప్పకుండా రావాలి.
రాత్రి ఆడెవడో ఫోన్ చేసి ఆత్మ అన్నాడు. ఇప్పుడు ఈవిడెవరో కాల్ చేసి గుడి దగ్గర కలుద్దాం అంటుంది. ఒకసారి ఈ నెంబర్ గురించి ఎంక్వైరీ చేద్దాం. సిమ్ ఎంక్వైరీ ఎక్కడండి?
అక్కడండి.
Thank you madam. Hi sir.
చెప్పండి.
సార్, నేను కొత్తగా ఓ సిమ్ తీసుకున్నాను. ఆ నెంబర్కి విపరీతంగా కాల్స్ వస్తున్నాయి. ఆ నంబర్ ఇంతకుముందు ఎవరు యూజ్ చేశారో తెలుసుకోవచ్చా?
Okay
900015324578.
okay, 1 minute.
Okay sir.
ఈ నంబర్ ఇంతకుముందు గణేష్ అనే వ్యక్తి యూజ్ చేశాడండి.
Thank you sir.
గిరినందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని
హలో, ఎక్కడున్నారు?
హలో, ఇక్కడ టెంపుల్ బయట ఉన్నానండి.
ఎక్కడ? పార్కింగ్ దగ్గర?
ananya ఏంటి ఇక్కడ ఉంది?
జే, నువ్వా? ఇన్నాళ్ళు నాతో ఫోన్లో మాట్లాడింది నువ్వా?
నిన్న ఫోన్ చేసింది అనన్యనా? ఏ ananya, ananya, ananya please.
మొన్నే నేను నీ ప్రొఫైల్ చూశాను, జై గణేష్ అని ఉంది. నువ్వే గణేష్ అని తెలుసుకోలేదు. ఇన్నాళ్ళు నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళావు? ఎంత బాధపడ్డానో, ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా?
ananya, నేను చెప్పేది విను.
ఇంకేం చెప్పకు.
ఏ ananya, సమయం చూసుకుని అన్నీ నేను నీకు వివరంగా చెప్తాను, పద. అసలు ఈ గణేష్ ఎవడు? అనన్యకి గణేష్కి సంబంధం ఏంటి? గణేష్ నేను కాదు అని అనన్యకి ఎలా చెప్పాలబ్బా?
అన్నయ్య నంబర్ యాక్టివేట్ అయిందే.
మళ్ళీ అన్నోన్ నెంబర్. హలో,
నా పేరు భార్గవి అండి. మీరు యూజ్ చేస్తున్న ఫోన్ మా అన్నయ్యదే. ఆ ఫోన్ కోసం నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను. ఆ ఫోన్లో మా అన్నయ్య స్వీట్ మెమొరీస్ చాలా ఉన్నాయి.
మిమ్మల్ని ఒకసారి కలవచ్చా అండి నేను?
ప్రస్తుతం నేను ఊర్లో లేను. రేపు ఉదయం జేఆర్జీ నూకాలమ్మ టెంపుల్ దగ్గర కలుద్దాం.
సరే, thanks అండి. అసలు ఈ గణేష్ అనేవాడెవడు? నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు. ఈ అమ్మాయిని కలిస్తే ఏమైనా తెలియచ్చు. హలో, ananya చెప్పు.
ఆ జే, ఎక్కడున్నావు?
ఆఫీస్కి వెళ్తున్నాను.
ఆఫీస్కి ఇంకా చాలా టైం ఉంది, కానీ నేను నూకాలమ్మ టెంపుల్ దగ్గరున్నాను. నువ్వు త్వరగా వచ్చేసే.
వస్తాను.
సరే, బాయ్.
నువ్వు కూడా గుడి దగ్గరికి రమ్మనాలా? ఏం చేస్తాం, వెళ్దాం.
హాయ్.
ఇంత లేట్ ఏంటి జై?
ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది ananya.
ఈ దూరం ఇంకా భరించలేను జై.
వచ్చేసా కదా,
పూజకి లేట్ అవుతుంది, త్వరగా రా జై. పంతులు గారు వెయిటింగ్.
బైక్ పార్క్ చేసి వస్తా. భార్గవి రాకముందే ananya ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి. పద,
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. హిరణ్యగర్భాది సురాసురాణం కిరీటమాణిక్య విరాజమండితం.
తీసుకో. ఇంకేంటి ananya?
అప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామన్నా.
ఇంకెప్పుడైనా వెళ్దాం, సరేనా?
అలాగే, నువ్వు మర్చిపోకు మరి.
టైం అవుతుంది, వెళ్దామా?
అప్పుడేనా?
ఆఫీస్కి వెళ్ళాలి కదా, వెళ్దాం పద.
వెళ్దాం.
రా. సరే, బైక్ తీసుకొస్తాను. టైం అవుతుంది, ఒకసారి కాల్ ట్రై చేసి చూద్దాం. హలో, ఎక్కడున్నారు?
హలో,
మీకోసం వెయిట్ చేస్తున్నాను.
నేను గుడి దగ్గరున్నాను.
నేను కూడా గుడి దగ్గరే ఉన్నాను.
ఎక్కడా?
ఇక్కడే గుడి ముందు ఎంట్రన్స్లో ఉన్నాను.
మీరేనా?
హాయ్. హలో అండి, అసలు ఏం జరిగింది?
హాయ్. మీరు యూజ్ చేస్తున్న ఫోన్ మా అన్నయ్యదేనండి.
మీ అన్నయ్య ఎక్కడా?
మా అన్నయ్య యాక్సిడెంట్లో చనిపోయాడు.
సారీ అండి, ఫీల్ అవ్వకండి.
మా అన్నయ్య మాతో చాలా హ్యాపీగా ఉండేవాడు. అలాగుండడం దేవుడికి కూడా ఇష్టం లేదనుకుంటా.
తను చివరిగా ఎప్పుడు మాట్లాడాడు?
యాక్సిడెంట్కి ముందు రోజు మాట్లాడాడు.
సారీ, దీని గురించి మళ్ళీ ఇంకెప్పుడైనా మాట్లాడదాం. మీ అన్నయ్య ఫోన్ నాకు దొరకలేదమ్మా. నేను కొత్త సిమ్ తీసుకుంటే మీ అన్నయ్య సిమ్ నాకు వచ్చింది.
అవునా? సారీ అండి.
రా.
హాయ్ రా. ఏంట్రా చాలా బిజీ అయిపోయినట్టున్నావు? 2 రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, నువ్వు అసలు ఫోనే తీయట్లేదు. సిమ్ మార్చక బిజీ అయినట్టున్నావు.
ఏం లేదురా, నువ్వు ఆ కొత్త సిమ్ తెచ్చిచ్చావు కదా, అది ఇంతకుముందు ఎవరో గణేష్ అని అతను యూజ్ చేశాడంట. దానికి తెగ రాంగ్ కాల్స్ వస్తున్నాయనుకో, ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
హలో.
హలో, నేను సిఐని మాట్లాడుతున్నా. జై మీరేనా?
అవును సార్.
గణేష్ హత్య కేసులో ఒకసారి మిమ్మల్ని కలవాలి.
అలాగే సార్, సాయంత్రం కలుద్దాం సార్.
ఎప్పుడు కలుద్దాం? కాల్ చేయండి, మర్చిపోవద్దు.
Okay sir. నమస్తే sir. Hi sir, please కూర్చోండి సార్.
hi. Thank you.
చెప్పండి సార్, గణేష్ విషయంలో మీకు ఎలాంటి హెల్ప్ కావాలి?
కంప్లైంట్ ఇచ్చిన భార్గవి గణేష్ది యాక్సిడెంట్ కాదని హత్య అని తను అనుమానపడుతోంది. కానీ మేము అక్కడ చేసిన ఇన్వెస్టిగేషన్లో మాకు ఎలాంటి ఆధారాలు దొరకలేదు.
భార్గవి కూడా నాతో యాక్సిడెంట్ కాదు, దీని వెనక ఏదో చాలా పెద్ద కుట్రే ఉందని చెప్పింది సార్.
మనం ఏం చేయాలనుకున్నా మనకు ఆధారాలు కావాలి. రెండోది అతని సెల్, అది మాకు దొరకలేదు. నెంబర్ ట్రేస్ చేస్తే ఆ నెంబర్ మీరు వాడుతున్నట్టు తెలిసింది.
అవును సార్.
ఎంక్వైరీ చేస్తే కొత్తగా మీకు యాక్టివేషన్ చేసినట్టు తెలిసింది. కేసుని ఎలా ఛేదించాలో ఏం అర్థం కావట్లేదు. మీరు మాకు హెల్ప్ అవుతారని మిమ్మల్ని మీట్ అయ్యాను.
గణేష్ కేసు విషయంలో మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను sir.
Okay, good.
Thank you sir.
అప్పుడప్పుడు మీరు స్టేషన్కి రావాల్సి ఉంటుంది.
అలాగే సార్, డెఫినెట్గా.
Okay, bye, take care.
Bye sir. Thank you sir.
నాన్నా, ఏం నాన్నా ఎలా ఉన్నారు?
నువ్వు వచ్చావుగా తల్లి, ఇదిగో ఇలా ఉన్నాను.
అదేంటి నాన్నా, కూతురు మీద ఇంత ప్రేమ కూడా లేదు నీకు?
అదెంతా మీ అమ్మ ఉన్న రోజుల్లోనే పోయిందమ్మా. ఇన్నాళ్ళకొచ్చి ఎలా ఉన్నావని అడుగుతున్నావు.
నాకు మాత్రం చూడాలని ఉండదా నాన్నా?
వద్దమ్మా, నువ్వు లేకపోయినా బాగానే ఉన్నాను. ఇంతకీ వచ్చిన విషయం చెప్పు.
ఏముంది నాన్నా, అనన్యని నా కొడుక్కి చేసుకుందామని అడగడానికి వచ్చాను.
నీ కొడుకా?
వాని గురించి తెలిసే నువ్వు అనన్యని అడుగుతున్నావమ్మా.
వాడిప్పుడు చాలా మారిపోయాడు నాన్న, బాధ్యతలన్నీ వాడే చూసుకుంటున్నాడు.
ఆహా, అడవిలో జంతువులు మారవమ్మా, వాటి స్వభావమే అంత.
ఇంతకీ నీకు ఇష్టం ఉందా లేదా అది చెప్పు.
నాదే ఉందమ్మా, మీ అన్న కూతురు, వాడి ఇష్టం.
నువ్వు సరే అంటే నేను అడుగుతాను. ఏమండి, వెళ్ళి మన అబ్బాయి పెళ్లి గురించి మాట్లాడండి.
ఏం మాట్లాడినే, మీ అయ్య నన్ను చూస్తేనే అంత ఎత్తున లేస్తాడు.
ఛే, ఎప్పుడు ఇంత నోరేసుకుని నా మీద అరవటమే కానీ ఎప్పుడైనా మీరాయన్ని మామగారులా చూసారా? అందుకే ఆయన మిమ్మల్ని చూస్తే ఎంత ఎత్తున లేస్తున్నాడు. రే అనిల్, నీ పద్ధతి మార్చుకోరా. అసలే మీ తాత ఏమన్నా లెక్క కూడా చేయడం లేదు. అప్పట్లో మా అన్నయ్య ఇచ్చిన మాట చేసిన వాగ్దానం వల్ల అనన్యని అడగడానికి వచ్చాం. నువ్వు కాస్త మర్యాదగా నడుచుకోరా.
అమ్మా, నువ్వు కొంచెం ఊరుకుంటావా? వాళ్ళు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని సాకులు చెప్పినా ananya మాత్రం నాది.
అది తరువాత, ముందు అమ్మాయితో మంచిగా ఉండు, ప్రేమగా దగ్గరవ్వు, మిగతాది నేను చూసుకుంటాను.
సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
ఏమండి, మా అన్నయ్య వస్తున్నాడు.
ఏం బావగారు బాగున్నారా?
బాగున్నాను బావగారు.
ఏమ్మా ఎంతసేపు అయింది వచ్చి?
చాలాసేపు అయిందన్నయ్య వచ్చి.
ఏరా అల్లుడు, ఎలా ఉన్నావు?
బాగున్నాను మామయ్య.
రండి కూర్చోండి. సమయానికి మీ వదిన కూడా ఇంట్లో లేదమ్మా. ఇంకేంటి బావగారు విశేషాలు?
ఏం లేదు బావగారు, మీ అమ్మాయిని.
ఏం లేదన్నయ్య, చాలా రోజులైంది కదా, నిన్ను నాన్ని చూసి వెళ్దామని వచ్చాం అంతే.
అలాగే అమ్మా.
వెళ్తున్నాం బావగారు.
అదేంటి బావగారు అప్పుడే వెళ్తున్నారు?
లేదన్నయ్య, వచ్చి చాలాసేపు అయింది, నీకోసం ఎదురు చూస్తున్నాం, వెళ్ళొస్తాం.
అవునా అమ్మా, సరే జాగ్రత్తగా వెళ్ళండి.
అవును, మనం వచ్చింది పెళ్లి సంబంధం మాట్లాడడానికి కదా, మరి నన్నెందుకు ఆప్ చేసావు?
పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు. మా నాన్న మాట్లాడిన మాటలకి నా తల తిరిగిపోయింది. దీని గురించి మళ్ళీ మాట్లాడదాం, పదండి.
భార్గవి. హలో,
హలో, నేను భార్గవిని మాట్లాడుతున్నాను.
చెప్పమ్మా.
మీతో మాట్లాడే పనుంది.
సరేమ్మా, ఇప్పుడే బయలుదేరుతా, కలుద్దాం.
సరే.
హాయ్ భార్గవి, ఏంటి విషయం కలవాలన్నావు?
అన్నయ్య చనిపోయిన విషయంలో నాకు అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. యాక్సిడెంట్ అయిన తర్వాత ఈ రోజే వెళ్ళి ఆ కార్ని చూశాను. అందులో నాకు రుద్రాక్ష దొరికింది. దీన్ని బట్టి చూస్తే ఎవరో కావాలనే చంపేశారన్న కనిపిస్తుంది. ఆ విషయం నీకు చెప్దామనే ఫోన్ చేశాను.
భార్గవి, ఈ కేసు విషయంలో నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. నువ్వు పోలీస్ కంప్లైంట్ చేసావు కదా, వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు. అన్నయ్య లేడని బాధపడకు, నేను కూడా నీకు అన్నయ్యని. నీకు ఏ కష్టం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడని మర్చిపోకు, సరేనా?
సరే అన్నయ్య.
కారు తిప్పరాటు. ఎరా, ఎప్పుడు దేన్నో దాన్ని వెంటేసుకుని తిరుగుతూనే ఉంటావా? అమ్మాయిని పడేయడం అంత ఈజీ అంటరా నీకు?
బండెక్కే ప్రతి అమ్మాయి లవర్ అయిపోదు, అక్క అవ్వచ్చు, చెల్లెలు అవ్వచ్చు. బాగా ఆలోచించి మాట్లాడు.
నువ్వు దేంతో తిరిగితే నాకెందుకు గానీ ఇంకోసారి నా మరదలతో తిరిగితే మాత్రం చంపేస్తాను.
అన్నా, ఆ రోజు వదినమ్మని టచ్ చేస్తే వీడికి ఎక్కడో కాలింది కదా. ఈరోజు మనం దీన్ని టచ్ చేస్తే ఏం పీకుతాడో చూద్దామన్నా.
రేయ్, దాన్ని లాక్కురారా. రేయ్, వాడిని మన తోట వైపు పరిగెత్తించండి రా.